నమస్తే అండి, హాయ్ అండి అందరికీ. ఇదేంటి హాయ్ అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? అదేనండి, వెనకాతల గార్డెన్ ఉంది కదా, గార్డెన్లో అరటి చెట్టు ఉంది కదా, దూరంగా కనిపిస్తుంది మీకు. దాని నుంచి అరిటాకు కోయడానికని వెళ్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి ఫుడ్ ఐటమ్స్తో లంచ్, బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ని చూద్దాం. సో ఇది అరిటాకు, అరటి చెట్టు నుంచి కోసుకొచ్చాను అనమాట. సో అన్నీ మినియేచర్ మీకు తెలుసు కదండి, మన ఛానల్లో ఉంటాయి మినియేచర్ చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ అది. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం. అంటే అరిచేయి ఇలా ఎందుకు పెట్టంటే అరచేతిలో సరిపోయినంత ఆకు అని చూపించడానికి అనమాట. సో అరచేతిలో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం. అలాగే ఒక బ్రేక్ఫాస్ట్ ఒకసారి, next lunch, next dinner. So బ్రేక్ఫాస్ట్లో ఫస్ట్ బుజ్జి బుజ్జి బుల్లి బుల్లి పూరి అండ్ కొంచెం సేమియా upma and potato and carrot curry, బంగాళదుంప అండ్ క్యారెట్ కూర పూరికి. నెక్స్ట్ కొబ్బరి చట్నీ సేమియా ఉప్మాకి. భలే ఉంది కదండి చూడడానికి, నాకైతే బాగా నచ్చింది. అలాగే 2 వడ, మినప వడ, దాంతోపాటు జస్ట్ చట్నీ కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే వడ కూడా పెట్టాను కదా, సో దానికోసం. నెక్స్ట్ ఫైబర్ కోసం జస్ట్ గ్రేప్స్. అంతే అండి, ఇది మన బ్రేక్ఫాస్ట్, బుజ్జి బుజ్జి బుల్లి బుల్లి బ్రేక్ఫాస్ట్. అండ్ నెక్స్ట్ మనం లంచ్కి వెళ్దాం. సో ఈరోజు మన లంచ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. సేమ్ అండి, మళ్ళీ అరచేతిలో ఒక ఆకు, సేమ్ అదే ఆకుని నేను ఆ షేప్లో కట్ చేశాను అనమాట. సో ఇప్పుడు లంచ్లో ఏమున్నాయో చూద్దాం. Sweet, khoa sweet and masala vada, శనగపప్పుతో చేసే మసాలా వడ. మీకు బర్డ్స్ సౌండ్స్ వినిపిస్తున్నాయేమో, యాక్చువల్గా వర్షం పడింది ఇప్పుడే, సో బర్డ్స్ కూడా అరుస్తున్నాయి. ఇది వెజ్ బిర్యానీ అండి, not non veg, veg, only veg biryani. And next ఇది వెల్లుల్లి కాకరకాయ కారం అనమాట. యాక్చువల్గా ఇదైతే నేను చేసింది కాదండి, మా పాప చేసింది ఇది. సో నెక్స్ట్ తోటకూర ఫ్రై, ఇది నేను చేశాను. ఆ కాకరకాయ వెల్లుల్లి కారం అయితే సూపర్గా ఉందండి, తింటే మాత్రం చాలా బాగుంది. చూడడానికి నాకు ఫస్ట్ ఏంటమ్మా ఎలా ఉంది అనేసాను, కానీ తిన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ ఇది బర్బాటి అంటే కొబ్బరి ఫ్రై.
అది నేను మా అమ్మాయి ఇద్దరు సగం సగం చేసాం. So next white rice. So white రైస్కి ముద్దపప్పు, భలే బుజ్జిగా ఉంది కదండి. నెక్స్ట్ పాపడ్స్, అప్పడాలు. యాక్చువల్గా ఆ రోజు సాంబార్ చేశాను, కానీ సాంబార్ వేస్తే అవ్వదు కదా, ఇలా బయటకు వచ్చేద్దని చెప్పి నేను కొంచెం ముద్దపప్పు బయటకు వేరేగా తీసాను అనమాట. సో ఇప్పుడు మనం నైట్ డిన్నర్ అనమాట, డిన్నర్ చూద్దాం. సో డిన్నర్లో ఏంటేంటి ఉన్నాయో, చపాతీ, బుజ్జి బుల్లి చపాతీ, 2 chapatis and potato curry. అంటే పొటాటో బాయిల్ చేయకుండా పచ్చిగా కట్ చేసి చేస్తాం కదా ఆ కర్రీ, అది మా అమ్మాయి చేసింది. యాక్చువల్గా తను హాలిడేస్లో ఇక్కడ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇదేంటంటే పైనాపిల్ పీసులు అండి. నైట్ కదా కొంచెం లైట్గా పైనాపిల్ ముక్కలు, ఇది వాటర్ మెలన్ ముక్కలు. సో చపాతీ, పొటాటో కర్రీ, 2 ఫ్రూట్స్, 2 రకాలు. అండ్ కూర యాక్చువల్గా కొంచెం కారంగా ఉంది, సో అందుకే రెడ్గా కూడా కనిపిస్తుంది. సో దానికోసం కొంచెం కర్డ్, పెరుగు, చపాతీ ముంచుకోవాలి అంటే. Thank you అండి, thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా